Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను టమాటోతో మసాలా గ్రేవీని చేసి చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఇలా కూరగాయలు ఇంట్లో లేకున్నప్పుడు జస్ట్ ఇలా మసాలా గ్రేవీ జస్ట్ ఒక త్రీ ఫోర్ టమాటోస్ ఉంటే చాలండి, పర్ఫెక్ట్గా అలా రైస్లోకి, బిర్యానీలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా అండ్ పూరిలోకైనా పర్ఫెక్ట్గా కుదురుతుందండి ఈ కాంబినేషన్ అనేది. మీరు ఒక్కసారి ఈ వీడియోని చూసిన తర్వాత ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్పు ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని ఇందులో వేసుకోవాలి. మిరియాలు ఒక నాలుగు ఐదు, ఒక లవంగ జాపత్రిని ఉంటే వేసుకోండి. దాల్చిన చెక్కని పొడిని వేసుకున్నాను, యాలకల పౌడర్ పొడిని వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. ముందుగానే నేను పల్లీలు కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్నానండి, అందుకే ఫస్ట్ వేయలేదు. మీరు వేయించుకుంటే ఫస్ట్కి వేసుకోండి. కొబ్బరి వేసిన తర్వాత ఇలా వేయించుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇలా చూడండి, లైట్గా ఇది మీడియం ఫ్లేమ్లో ఇలా వీటిని బాగా వేయించుకోవాలి. ఇందులో నేను చూడండి ఒక త్రీ టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా నువ్వులు వేసిన తర్వాత చిటపటలాడేంత వరకు ఇవి బాగా వేయించుకోవాలండి. చూడండి, నువ్వులు ఇలా లైట్గా దోరగా వేగావు కదా. ఇప్పుడు కసూరి మేతి చాలా ఇంపార్టెంట్ అండి. కసూరి మేతి ఇలా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోని నేను హాఫ్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఇందులో ఒక్క ఆనియన్ని కట్ చేసుకున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో బాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే దీన్ని మిక్సీ పట్టడం వలన చాలా టేస్టీగా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీలోకి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇలా ముందుగానే మిక్సీ జార్లో చల్లారిన ఆ మసాలాలు ఉంటాయి కదా, ఆ మసాలాల్ని ఈ మిక్సీ జార్లో ఇలా ముందుగానే వే వేసుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా వీటిని కూడా ఇందులో మిక్సీ జార్లో వేసుకొని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను ఆవాల్ని హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు వేసిన తర్వాత వెల్లుల్లి ముక్కల్ని వేసుకున్నానండి. మీ ఇంట్లో వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు ఒక మూడు రెబ్బల కరివేపాకుని యాడ్ చేసుకున్నాను. చూడండి, మిక్సీ జార్లో ముందుగానే ఇలా వేసుకున్నాం కదా, కొత్తిమీరను కూడా టమాటా ముక్క యాడ్ చేసుకొని బాగా పేస్ట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ వేయకున్నట్టు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి, ఈ పచ్చి వాసన పోయేంత వరకు పేస్ట్లో ఉన్నది. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. ఇందులో one and half tablespoon కారంని add చేసుకున్నాను. ఇందులో ధనియాల powder half tablespoon add చేసుకున్నానండి. Garam masala half tablespoon add చేసుకొని ఈ మసాలాలు బాగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మసాలాలు అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వీటిలో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం టమాటాస్ అలా పచ్చివి వేస్తున్నాం కాబట్టి ఎక్కువ కుక్ అవుతుంది, టమాటాలు లైట్గా టైం పడుతుంది కాబట్టి వాటర్ లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ అంటే one and half tablespoon salt add చేసుకున్నాను. టమాటా చూడండి, మీకు ఏవైనా సరిపోతుందండి. టమాటా అనేది ఈ విధంగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, ఇలా ఘాటు పెట్టి వేసుకొని ఈ గ్రేవీ ఉడుకుతుంది కదా, ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ ఈ రకంగానే కట్ చేసుకోండి, లేకపోతే వన్ టమాటాలు ఇలా హాఫ్ అయినా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఈ గ్రేవీలో చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్ వరకు బాగా కుక్ చేశాను. మసాలా ఉంది కాబట్టి హై ఫ్లేమ్ పెట్టకున్నట్టు లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా టేస్టీ అండ్ కమ్మగా ఉండే ఈ టమాటా గ్రేవీ అనేది అయిపోయింది. చూడండి, చూస్తే అర్థమైపోతుంది, టేస్ట్ చాలా బాగుందండి. నార్మల్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఒక స్పెషల్ డిష్ అయినా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.